తిథివార నక్షత్ర యోగకరణాని చంద్రతారాస్య రాశిబలాని ముహూర్తలగ్నహోరాత్రే కారణవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశదంతకానాం అనుకూల్యా సర్వే గ్రహాః శుభనక్షత్ర శుభ ఏకాదశస్థానవ్రత సుప్రసన్న సుముహూర్త వరదా భవంతు. సుముహూర్తే సావధానః, శుభలగ్నే సావధానః, శ్రీలక్ష్మీనారాయణ సావధానః. సుముహూర్త కాలంలో అదిగో ఇద్దరు కూడా పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె చూసుకునేటువంటి గొప్ప ఘట్టం. ముహూర్తం అంటే చాలా మంది జీలకర్ర బెల్లం పెట్టేయడం అనుకుంటారు. జీలకర్ర బెల్లం పెట్టడం ఒక తంతండి. జీలకర్ర బెల్లం పెట్టేస్తే పెళ్లి అయిపోయినట్టు కాదు. జీలకర్ర బెల్లం పెట్టడం ఒక తంతు. కానీ సుముహూర్తం అంటే మంత్రంలో జీలకర్ర బెల్లం చెప్పలే, అఘోర చక్షుహు అన్నారు. అంటే ఒకళ్ళ నేత్రాల్లో ఒకరు చూసుకోవడం సుముహూర్తం. పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తె కళ్ళల్లో చూడడం, అలాగే పెళ్లి కుమార్తె పెళ్లి కొడుకు యొక్క కళ్ళల్లో పెట్టి చూడడం, ఇది సుముహూర్తం అంటే. అఘోర చక్షు ఒకరి నేత్రాల్లోకి ఒకరు చూడడం. దేవో బృహస్పతి
స్వామివారి మొహాన్ని అమ్మవారికి, అమ్మవారి యొక్క మొహాన్ని చూస్తున్నారు. సుముహూర్తం జరిగింది. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఇప్పుడు మాంగళ్యధారణ కార్యక్రమం. మాంగళ్యధారణ జరిగేటప్పుడు ఏది తలప్రాలు అనేది
ఇప్పుడు దాకా అమ్మాయికి కూడా తెలియని రోగాలు ఏమైనా ఉండొచ్చు, గర్భాంతర్గతంగా ఏదైనా రోగాలున్నా ఈ మంగళసూత్రం గాడి రంధ్రం నుంచి పెట్టి అలా నీళ్ళు పోయడం వల్ల, పాలు పోయడం వల్ల ఆ అమ్మాయికి ఉన్న రహస్యకృతమైనటువంటి రోగాలు కూడా పోతాయి. తెలియదు కదా ఆవిడకి కూడా, అమ్మాయికి కూడా తెలియకుండా ఉండొచ్చు, ఏదైనా గర్భ సంబంధమైనవి ఉండొచ్చు, ఏదైనా ఇబ్బంది. ఈ యుగస్థద్రాభిషేకం కాళీ రంధ్రం నుంచి పెట్టి వేయడం వల్ల కొన్ని కొన్ని రోగాలు, పెళ్లి కుమార్తెకి సంబంధించినటువంటి రోగాలు నివృత్తి అవుతాయన్న. అందుకని యుగస్థద్రాభిషేకం చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ జరుగుతుంటే ఓ సీతాదేవి కూడా అలాంటిది ఏదైనా ఉందేమో అందుకని చేస్తున్నారేమో అనుకున్నారు అనుకోండి, పాపం అంచేత మనం గమ్మన అలా వెళ్ళిపోతాం. అందుకని చెప్తున్నాను, మళ్ళీ అది ప్రమాదం. ఆవిడకి ఎందుకు చేస్తున్నారు? ఆవిడకి రోగాలు ఉండవు, మన రోగాలన్నీ పోవడానికి ఆవిడ చేస్తుంది. గమ్మున అలాగని మనం విషయాన్ని గుర్తించకూడదు. ఎందుకు చేస్తున్నాం ఈ కృత్యం? ఇలా అమ్మవారిని అగస్త్రాభిషేకం చేస్తుండగా మనం అందరం చూస్తే మనకేదైనా రోగాలు తెలిసి తెలియని రోగాలు ఉంటాయి కదా. అందరిదాకా బాగానే ఉంటాడు, ఇవాళ తీసుకెళ్ళి రేపు సాయంత్రం తీసుకెళ్ళి ఏదైనా పరీక్ష చేస్తే క్యాన్సర్ ఉంది అంటారు. ఇప్పుడు దాకా ఏమైపోతుందో తెలియదు, సడన్గా వచ్చేస్తుంది క్యాన్సర్, అవునా కదా? అంటే అంతర్గతంగా కూడా కొన్ని కొన్ని రోగాలు ఉంటాయి, టెస్ట్ చేస్తే తప్ప తెలియదు. అంచేత ఇలా టెస్ట్ చేస్తే తప్ప తెలియదేవికి జై. భజంత్రి మేడం చేయండి. యుగస్థద్రాభిషేకం జరుగుతోంది అమ్మవారు. ఓం హిరణ్యవర్ణస్య భగాయ సుధాత కస్య భోజాస్కందః అగ్నియాగర్భంతద్రే విరూపాస్తాభావశబ్దస్వరా భవంతు దేవాదిర్భవస్య భద్రస్య అంతరిక్షే బహుధా భవంతి. వాళ్ళిద్దరికీ చల్లండి శేషం నీళ్ళు ఎలాగా దాంట్లో నీళ్ళు, ఆ నీళ్ళు చల్లండి. యుగస్థద్రాభిషేకోస్తు. దివ్యమైనటువంటి యుగస్థద్రాభిషేకాన్ని చూశాం. అమ్మవారి యొక్క దివ్యమైన కళ్యాణ మహోత్సవంలో కళ్యాణం కమనీయ.